ఖచ్చితంగా బయటకు వచ్చి ఖచ్చితంగా వాళ్ళను తిట్టే కార్యక్రమం కూడా ప్రతి కలెక్టర్ కూడా చేయమని చెప్పి కూడా నేను ప్రతి కలెక్టర్కు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే అలా తిట్టకపోతే అది రాంగ్ మెసేజ్ కూడా పోతుంది. అంటే ఖచ్చితంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గట్టిగా తిట్టండి.
చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎవరికో బీపీ ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్య ఆప్యాయత చూపించేవాళ్ళు ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులు చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా కాల్చినా కూడా తప్పలేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
ఇటువంటి వ్యక్తిని ఉరి శిక్ష వేసినా కూడా తప్పు లేదు అని చెప్పి కూడా గట్టిగా అంటూనే ఉంటాం.
కనపడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని చెప్పులతో కొడితేనే చెప్పులతో కొడితేనే అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా చెప్పులు చూపిస్తే ఆయనకు నచ్చదట, ఇష్టం ఉండదట. ఈసారి చెప్పులు చూపించద్దండి. ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా, ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా.
ఖచ్చితంగా బయటకు వచ్చి ఖచ్చితంగా వాళ్ళను తిట్టే కార్యక్రమం కూడా ప్రతి కలెక్టర్ కూడా చేయమని చెప్పి కూడా నేను ప్రతి కలెక్టర్కు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే అలా తిట్టకపోతే అది రాంగ్ మెసేజ్ కూడా పోతుంది. అంటే ఖచ్చితంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గట్టిగా తిట్టండి.
చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎవరికో బీపీ ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్య ఆప్యాయత చూపించేవాళ్ళు ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులు చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా కాల్చినా కూడా తప్పలేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
ఇటువంటి వ్యక్తిని ఉరి శిక్ష వేసినా కూడా తప్పు లేదు అని చెప్పి కూడా గట్టిగా అంటూనే ఉంటాం.
కనపడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని చెప్పులతో కొడితేనే చెప్పులతో కొడితేనే అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది.
చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా చెప్పులు చూపిస్తే ఆయనకు నచ్చదట, ఇష్టం ఉండదట. ఈసారి చెప్పులు చూపించద్దండి. ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా, ఇంట్లో చీపుర్లు ఉంటాయి కదా.